ఇటీవల సత్తెనపల్లిలోని ఒక చర్చిని కుల మరియు రాజకీయ క్రిస్మస్లకు వేదికగా చేశారు ఓ సంఘ కాపరి. దైవజనుడు మాత్రమే ఉండవలసిన స్థలాన్ని రాజకీయ నాయకులకు, కుల పెద్దలకు అప్పగించారు. ఇలాంటి సంఘటనలు కళ్ళారా చూశాక నా హృదయపూర్వక విన్నపం, బోధించుటయే మా ధర్మం, వినుట వినకుండుట మీ ఇష్టం, నీ ఆత్మ నీ ఇష్టం, నీ సంఘం నీ ఇష్టం.
బాబు బాబు బాబు, నేను బయట తీసుకెళ్ళండి, వెళ్ళండి. ఆలయాలతో వ్యాపారం. పవిత్రమైన నా తండ్రి ఆలయాన్ని వ్యాపార నిలయంగా మారుస్తారా? లేవండి. మీ మీద నిప్పుల వర్షం కురవకముందే ఈ పరిశుద్ధ స్థలాన్ని విడిచి వెళ్ళండి, వెళ్ళండి.
పోండి, ఎక్కడ అక్కడ వెళ్ళిపోండి, వెళ్ళండి ఇక్కడి నుంచి, వెళ్ళిపోండి, వెళ్ళండి ఇక్కడి నుంచి, అవన్నీ లాగి పారేయండి.
అందరికీ వందనాలు. ఈ వీడియో ద్వారా నేను ఈరోజు మీకు కొన్ని విషయాలు పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఇది చాలా బాధాకరంగా చెప్పవలసిన విషయం అయింది. దయచేసి మీ మనసులను నెమ్మదిగా పెట్టుకోండి. దయచేసి నా మీద కోప్పడద్దు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఒక ట్రెండింగ్ అనేది బాగా ఎక్కువైపోయింది. అది ఎలాంటిదంటే Madiga Christmas, Mala Christmas, Reddy Christmas, political Christmas, కమ్మజన Christmas, డినామినేషన్ల వారీగా క్రిస్మస్, కాపు క్రిస్మస్ లేదా కులానికి ఒక క్రిస్మస్, ఈ విధంగా తయారైపోయింది. ఏంటి, క్రీస్తు విభజింపబడ్డాడా? క్రీస్తును మనం విభజిస్తున్నామా? ఆయన గ్రీసు దేశస్థుడనో, యూదుడనో, లేదా యూదా గోత్రానికి చెందినవాడను, ఇజ్రాయేలీడనో, యెరూషలేముకి సంబంధించిన వాడనో, మన జాతి కాని వాడనో, లేదా ఆయన వేరే భాషకు సంబంధించిన వాడని మనం దూరం పెడుతున్నామా? అట్లా చేయకూడదు కదా. క్రైస్తవ్యంలో ఉన్నవారు అందరూ కలిసి చేసుకోవాలి కదా. క్రిస్మస్ అన్నప్పుడు యేసుక్రీస్తు వారు ఆ సందేశాన్ని పామరులైన గొల్లలకు దేవదూతల ద్వారా వర్తమానాన్ని పంపించినట్లే, జ్ఞానులకు ఒక నక్షత్రం ద్వారా మార్గాన్ని చూపించినట్లే, రాజుగారి మందిరంలోనికి ఆ కాలంలో ఉన్నటువంటి రాజుగారికి కూడా జ్ఞానుల ద్వారా సందేశాన్ని పంపించి దాని వివరాన్ని శాస్త్రుల ద్వారా సవివరంగా తెలుసుకునేలాగా చేయగలిగాడు.
ఆ విధంగా దేవుడు అన్ని వర్గాల వారిని రీచ్ అయ్యి క్రిస్మస్ యొక్క సందేశాన్ని అక్కడికి పంపించడం జరిగింది. అలా పంపించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రక్షకుడు పుట్టాడు అన్న యొక్క సువార్త ఏదైతే ఉందో అన్ని వర్గాలకి చేరాలన్నదే ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ తూర్పు దేశపు జ్ఞానులు అనబడిన వారు బహుశా ఆయన జాతికి సంబంధించిన వారు కాదు అని బైబిల్ పండితులు చెబుతూ ఉంటారు. అది తూర్పు దేశం నుండి వెళ్ళిన జ్ఞానుల గురించి. అలాగే మరి చాలామంది పండితులు కూడా ఆ కాలంలో మెస్సియా కొరకు ఎదురు చూశారు. సమరయ స్త్రీ కూడా మెస్సియా అనబడిన వాడు వస్తాడు అని ఆమె చెప్తా ఉంది. కాబట్టి ఈ క్రిస్మస్ అనేది కులాలు మతాల వారీగా విభజింపబడటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ దినములలో సంఘాలు కూడా మాల సంఘం, క్రైస్తవుల సంఘాలు ఏ విధంగా తయారయ్యంటే, మాదిగలకు ఒక క్రైస్తవ చర్చి, మాలలకు ఒక చర్చి, Reddy వాళ్ళకు ఒక చర్చి, పొలిటికల్గా కొంతమంది కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే కమ్మ వాళ్ళందరూ కలిసి ఒక చర్చి, Reddy వాళ్ళందరూ ఒక కలిసి ఒక చర్చి, కాపు వాళ్ళు ఒక చర్చి, కులానికి ఒక చర్చి చొప్పున తయారైపోయింది. మీరు ఏ చర్చికి వెళుతున్నారు అని క్యాలిక్యులేట్ చేసి వీళ్ళు పలానా కులానికి సంబంధించిన వాళ్ళని చెప్పగలిగిన పరిస్థితిలోకి ప్రజలు అంచనా వేయగలిగిన స్థితి వచ్చింది. అంటే క్రీస్తు విభజింపబడ్డాడా? క్రీస్తు శరీరము, సంఘము అనబడిన వధువు శరీరము ఇలా విభజించటం అనేది ఎంతవరకు కరెక్ట్? వాక్యానుసారమైన? చివరికి కొంతమంది కాపరులు కూడా దీనిని ప్రోత్సహించడం అత్యంత బాధాకరమైన విషయం. ఎందుకంటే క్రైస్తవ సంఘాలలో క్రీస్తు పేరు మీద తోడేలు వంటి వ్యక్తులు ప్రవేశించారు. వారు గొర్రె చర్మం కట్టుకొని ప్రజలని విభజించి పాలించే పరిస్థితికి వచ్చింది. అలాగే సంఘస్థులు కూడా ఎలా తయారంటే, పలానా వాడు చర్చి పెట్టాడండి, వాడు మా కులపోడే, మేము అక్కడికి వెళ్తామంటున్నారు. ఒకసారి ఆలోచించండి, పరలోకానికి వెళ్ళాలి అని ఆశపడ్డ వాళ్ళు ఎవరైనా సరే గుర్తించండి, పరలోకంలో మాదిగ పరలోకం ఉండదు, మాల పరలోకం ఉండదు, లేదా తక్కువ కులస్తుల పరలోకం ఉండదు, అలాగే Reddy పరలోకము, కమ్మ పరలోకం అని, కాపు పరలోకం అని ఉండదు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఒక వ్యక్తి క్రీస్తులోకి వచ్చాడు అంటే అతను విశ్వనరుడు. విశ్వనరుడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అతనికి ప్రాంతంతో కానీ, కులముతో కానీ, మతముతో కానీ దేనితో కూడా సంబంధం ఉండదు. అతను సమాధి చేయబడిన వాడు. అంటే బ్యాప్టిజం పొందుట ద్వారా క్రీస్తు మృతి ఏ విధంగా పొందాడో ఆ విధంగా మృతులలోకి తన పాత జీవితాన్ని సమాధి చేశాడని అర్థం. ఆ తర్వాత అతను క్రీస్తులో జీవిస్తున్నాడని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి క్రీస్తుని ఈ విధంగా విభజించి ఎవరైతే వాక్యానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళందరూ దయచేసి జ్ఞాపకం పెట్టుకోండి, క్రీస్తుని విభజింపవద్దు. ఆయన అందరికీ ప్రభువు, అందరి వాడు. సర్వలోకమును రక్షించుటకు ఆయన వచ్చాడు. ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగవలసిందే. కాబట్టి క్రీస్తు శరీరంలో నీవు రక్తములోను మాంసములోను పాలు పొందిన వాడివైతే ఇట్టి విషయాలను మీరు ఖండించి దూరంగా ఉంచవలసిన అవసరం ఉందని క్రీస్తు నామములో ప్రేమతో వాక్యానుసారంగా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.